హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సికింద్రాబాద్కు దగ్గరలో ఉన్న తిరుమలగిరిలో ఉన్న నాగమ్మ టెంపుల్కి వెళ్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కోనేరు ఆ గుడికి సంబంధించిందేనమాట. ఈ నాగమ్మ గుడి ఉత్సవాలప్పుడు అమ్మవారికి పుష్కర స్నానం కూడా ఇక్కడే చేపిస్తారంట. ఈ టెంపుల్లోకి ఎంటర్ అయిన కాడ నుంచి చుట్టుపక్కల కానీ టెంపుల్ లోపల కానీ ఎటు చూసినా కానీ నాగమ్మ విగ్రహాలు కనిపిస్తాయి. అక్కడ ప్రతి ఒక్కరూ అభిషేకాలు చేసుకుంటూ వాళ్ళకి సంబంధించిన పూజలన్నీ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ టెంపులేనన్నమాట నాగదేవత టెంపుల్. లోపలికి వెళ్దాం రండి. ఫైనల్గా లోపలికి వచ్చేసాము. చెప్పాను కదా మీకు ఫ్రెండ్స్, ఎటు చూసినా కానీ నాగమ్మ గుళ్ళో నాగదేవత విగ్రహాలు ఉంటాయి. ఈ విగ్రహాలు ఎందుకు పెడతారంటే మనకి వాస్తు దోషం కానీ గ్రహ దోషం కానీ, చాలామందికి పెళ్ళిళ్ళు కావట్లేదమ్మా మీ పిల్లలకి ఇలా నాగమ్మ పూజ కానీ లేదంటే ఒక విగ్రహం కానీ ఎక్కడన్నా టెంపుల్లో పెట్టండి అంటారు కదా, అలా తీసుకొచ్చి పెట్టిన విగ్రహాలేనంటే ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ విగ్రహాలు ఇలాంటివి ఎటు చూసినా మనకి ఇవే కనిపిస్తాయి. ఈ టెంపుల్కు ఇంకో ప్రత్యేకత ఏమిటంటే మనకి జీవితంలో ఏవైనా తీరని కోరికలు ఉన్నా, పిల్లలు పుట్టని వాళ్ళు ఉన్నా కానీ ఈ టెంపుల్కి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయంట. మనము నాగమ్మ దర్శనానికి ముందే వెళ్ళేటప్పుడు పక్కన చిన్న శివలింగం ఉంటుంది. అక్కడ వాటర్ అవి కూడా వాళ్ళే పెడతారు రాగి బిందెలో. ఆ నీళ్లు తీసుకొని శివయ్య మీద పోసి మనం ఆ తర్వాత నాగమ్మ దగ్గరికి వెళ్ళి మన మనసులోని కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట. ఈ నాగమ్మ టెంపుల్ ఇప్పటిది కాదు, బ్రిటిష్ వాళ్ళు చాలాసార్లు గుడిని కూలగొడదామని చెప్పి ఆ ప్రాంగణంలోకి వచ్చారంట. వాళ్ళు ఆ గుడి టెంపుల్ దగ్గరికి రాలేకపోయారంట. చాలాసార్లు ప్రయత్నించారంట. గుడి ప్రాంగణం వరకే వాళ్ళు రాగలిగారంట. గుడి లోపలికి అసలు రాలేకపోయే వాళ్ళంట. వాళ్ళు ఆ మహిమను చూసి ఆశ్చర్యపోయి ఇంక వదిలేసి వెళ్ళారంట. నిజంగా అమ్మవారు ఇక్కడున్నది అనటానికి నిదర్శనం ఇక్కడున్న ఈ కాయను అతుక్కోవటమేనన్నమాట. అమ్మవారి గుడి వెనక వైపు అమ్మవారి విగ్రహం కట్టారు. ఆ విగ్రహంలో మనం మనసులో ఒక కోరిక కోరుకొని ఏదో ఒక కాయను అతకబెట్టాలి. అది అతుక్కునిద్ది.
నిజంగా ఇదైతే మిరాకిలు. మనం చాలా గుళ్ళల్లో కింద కాయిన్ నిలబెట్టడం అలా చూసాం, కానీ ఇక్కడ అలా కాదు, నిలబడి ఉన్న అమ్మవారి మీద కాయిన్ నిలబెట్టాలి. ఈ కాయిన్ నిలబెట్టడం అనేది ప్రతి ఒక్కరికి ఒక యుద్ధం అన్నమాట. అది నిలబడేదాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఫైనల్గా నిలబడింది. కొంతమందికి అయితే అరగంట పట్టింది, కొంతమందికి రెండు నిమిషాల్లో, కొంతమందికి గంట. పాపం చాలాసేపు అయితే నిలబెడుతూనే ఉన్నారు. ఫైనల్గా నిలబడింది కొంతమందికి. Thank you friends, thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.